హలో అండి అందరికీ. అరిటాక్తో చికెన్ బిర్యానీ పొట్లం ట్రై చేశానండి ఈ Sunday. దానికోసం ముప్పావు కేజీ చికెన్, ముప్పావు కేజీ బాస్మతి రైస్ ముందుగా వాష్ చేసి రెడీ చేశాను. బాండీలో ముందుగా సగం ఆయిల్, సగం నెయ్యి వేసి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, పలాపు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసి వేగాక చికెన్ ముక్కలు ఉప్పు వేసి బాగా ఫ్రై అవనిచ్చానండి. వాటర్ బాగా ఎగరనివ్వాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కారం, పసుపు వేసి ఫ్రై అయ్యాక కారం ముక్కలు బాగా పట్టనిచ్చాక రైస్ వేసి బాగా కలిపి పక్కన ఒకటికి రెండు వాటర్ గిన్నెలు వేసి బాయిల్ అయ్యాక ఆ వాటర్ని బాండీలో బిర్యానీ బాండీలో యాడ్ చేశానండి. ఇప్పుడు half spoon garam masala, half spoon biryani masala, ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసి బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాలు పెద్ద మంట మీద, పది నిమిషాలు చిన్న మంట మీద కుక్ అవనిచ్చానండి. ఈ బిర్యానీ రెడీ. ఇప్పుడు అరిటాకులో బిర్యానీ వేసి పొట్లం కట్టి అట్ల పెనం మీద సిమ్లో ఐదు నిమిషాలు ఉంచాను. అయితే నాకు నార్మల్ బిర్యానీకి పొట్లం బిర్యానీకి పెద్దగా తేడా కనిపించలేదు, కానీ నార్మల్ టేస్ట్గానే ఉంది. చాలాసేపు వేడిగా ఉంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఈ Sunday ఎంజాయ్ చేయండి.